Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి. ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు మనము పప్పుల పొడితో ఒక టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కూర చేసుకుందాము. ఏ విధమైన మసాలాలు లేని గుత్తి వంకాయ కూర చేసుకుందాం రండి.
ఇవి వంకాయలండి, మా చెట్టుకు కాసిన లేత వంకాయలు ఇప్పుడే తెంపుకొచ్చాను. వీటితో ఇప్పుడు మీకు ఒక మంచి కూర, చాలా టేస్టీగా ఉండే కూర చేసి చూపిస్తాను. వంకాయ కూరే కదా ఏం చూడాలి అనుకోకండి, చాలా బాగుంటుంది చూడండి. ఈ కూరకి ఒక పొడి తయారు చేసుకోవాలండి. స్టవ్ వెలిగిస్తున్నాను, కడాయి పెట్టుకుంటున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు, ఈ మూడు వేసి మంచిగా లో ఫ్లేమ్ మీద మంచిగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి, లేత గోల్డెన్ కలర్ వచ్చేట్టు వేయించుకోవాలి. పప్పులన్నీ వేగినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉంది. దీంట్లో ఒక స్పూన్ సోంపు, ఒక టీ స్పూన్ సోంపు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేయించి సన్న మంట మీద వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా అవి. ఇవి లాస్ట్కి వేయాలి, లేకుంటే పైకి ఎగురుతాయి. సేమ్ నువ్వుల్లాగానే ఎగిరిపోతుంటాయి. ఫ్లాక్స్ సీడ్స్ చాలా హెల్దీ కాబట్టి నేను కొన్ని వేస్తున్నాను. వేగానే అప్పుడే చిటపట అంటున్నాయి. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. ఎగిరిపోతున్నాయి చూడండి. ఇవి ఎగిరిపోకుండా ఒక నిమిషం మూత పెట్టాలి, ఎగిరిపోతాయి అన్నీ. మూత తీస్తున్నా, వేగిపోయినాయి.
మంచిగా వేగినాయి చూడండి. ఇవి కూడా అన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొద్దిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పులన్నీ చల్లారిపోయినాయండి. చాట్లో పోసి చల్లారబెట్టాను. అన్నీ ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని దీంట్లో కొద్దిగా ఒక చిన్న టీ స్పూన్లో హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ గిన్నె మూత పెడుతున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం పప్పులు పప్పులుగానే పట్టుకోవాలి. దీంట్లో ఒక టీ స్పూన్ కారం, మూత పెట్టి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయిపోయింది. పౌడర్ ఈ విధంగా అయిందండి. మరీ మెత్తగా కాలేదు, కొంచెం బరుసు బరుసుగానే ఉంటుంది. ఇది పక్కకు పెట్టేసుకొని వంకాయలు కట్ చేసుకుందాం ఇప్పుడు మనం. ఇవి వంకాయలు ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని నీట్గా కడుక్కున్నాను. ఈ ప్లేట్లో పెట్టుకుంటున్నాను. వీటిని ఇప్పుడు తీసేసి ఇట్లా ముక్కలుగా కోసుకోవాలి. మసాలా వంకాయ కోసినట్టుగా గుత్తి వంకాయ కోస్తారు కదా, దానిలో ఇట్లా నాలుగు నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ ఇదే విధంగా ఇట్లా నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి తెల్ల వంకాయలు, పొడుగు వంకాయలు అండి మాయి చెట్టువి. ఇట్లా నాలుగు ముక్కలుగా వంకాయలు కట్ చేయడం అయిపోయింది. స్టవ్ వెలిగిస్తున్నాను. దీంట్లో ఈ పెద్ద స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె కాగుతూ ఉంటుంది. ఈలోగా మనము ఈ కట్ చేసిన వంకాయలను ఈ పట్టి పెట్టుకున్న పౌడరు ఫిల్ చేసుకుందాం. ఈ వంకాయలు తీసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఇవి తీసుకొని ఈ పౌడర్ ఇప్పుడు పట్టి పెట్టుకున్న పౌడర్ ఇట్లా ఫిల్ చేయాలి. దీంట్లో ఎంత పడితే అంత నిండుగా ఫిల్ చేసుకోవాలి మొత్తం. ఇంకో అన్నిట్లలో ఆయిల్ పెట్టేసాను, ఆయిల్ కాగుతుంది. ఇదిగోండి, అన్నీ ఇదే విధంగా ఫిల్ చేసుకోవాలండి మొత్తం. ఆయిల్ కొంచెం వేడైంది. ఇప్పుడు దీంట్లో అన్నీ ఒక్కొక్కటి ఇట్లా పెట్టేసేయాలి. నూనెలో మొత్తం అన్ని ఇట్లా పెట్టేసి ఆయిల్ అంతా ఒకసారి ఇట్లా స్ప్రెడ్ చేయాలి, లేకుంటే కడాయికి అంతా అతుక్కుంటాయి. మంట సిమ్లోనే ఉండాలి. ఇంకా రెండు వేరే టైప్ వంకాయలు ఉన్నాయండి. ఇవి కూడా ఇట్లా కట్ చేసుకొని కొద్దిగా ఎక్కువ కట్ చేయాలి. ఇట్లా ఫ్లవర్ టైప్లో కట్ చేసుకొని పెద్దగా ఉన్నాయి కదా, దీంట్లో కూడా ఈ పౌడర్ నింపేసి పెట్టేసుకోవాలి. ఇట్లా అన్నీ ఫిల్ చేసినాను. మూత పెట్టేద్దాము. సిమ్లో ఒక 2 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఒకసారి చూద్దాము. ఉమ్మగిల్లాయండి, మంచిగా ఉమ్మగిల్లాయి చూడండి, మంచిగా ఉమ్మగిల్లాయి చూడండి. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దాము. మంచిగా ఉడికిపోయినాయి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ముందు వేస్తే దానికి అతుక్కపోద్దని వేయలేదు. ఇందులో ఏం వాటర్ ఏం లేదు కదా, మొత్తం డ్రైయే కదా, అందుకోసం వేయలేదు. కొంచెం వేయిస్తాను ఇప్పుడు. ఇచ్చుకపోతున్నాయి చూడండి, వంకాయలు ఉడికిపోయినాయి మంచిగా. లేత వంకాయలు ఒట్టిగానే ఉడుకుతాయి మై. దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి మొత్తం కిందికి పైకి కలుపుకోవాలి. కలుపుకొని మిగిలిన ఈ పౌడర్ కొంచెం మిగిలింది కదా, ఈ పౌడర్ కూడా వేసేసుకోవాలి పైన.
కొద్దిగా ఒక్క 2-3 టీ స్పూన్ల వాటరు ఇది కలిపి వాటర్ స్ప్రింకిల్ చేయాలి. కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది. 2-3 టీ స్పూన్లే, ఎక్కువ లేదు. చూడండి అయిపోయింది. ఒక్క నిమిషం మూత పెట్టేసి ఆ వాటర్ అన్ని ఇంకిపోగానే బంద్ చేసుకుందాం స్టవ్. ఒకసారి చూద్దామండి, ఇంకా అయిపోయినట్టే. దీంట్లో కొంచెం కొత్తిమీర వేద్దాం. స్టవ్ బంద్ చేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు ఒక లెమన్ కట్ చేసి చిన్న పీసు ఇంత ముక్క స్క్వీజ్ చేయాలి. కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. అంతే. ఈ కూర చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. దీని కాంబినేషన్ సల్లచారు, తెలంగాణ సల్లచారు చేసుకోవాలండి. తెలంగాణ సల్లచారు చాలా బాగుంటుంది. అది కూడా చేసుకుందాం రండి. ఈ మూత పెట్టేద్దాం. స్టవ్ బంద్ చేశాను, మూత పెట్టేద్దాం. ఇప్పుడు మజ్జిగ చారు చేసుకుందాము. సల్లచారు, తెలంగాణ సల్లచారు. స్పూన్తో ఒక 2 స్పూన్ల గట్టి పెరుగు, గడ్డ పెరుగు. దీన్ని బాగా గిలకొట్టుకోవాలి, ఇట్లా చల్లలాగా వేసుకోవాలి. గిలకొట్టుకొని పక్కకు పెట్టుకొని ఒక రోల్ తీసుకోవాలి. దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర, దంచుకోవాలి మంచిగా. ఒక 2 పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని దంచుకోవాలి. వీటిని కూడా ఇట్లా చిత్తకుండా చేయడ్డం పెట్టుకొని దంచుకోవాలి. ఒక 2 పొట్టు తీసిన ఎల్లిపాయలు దంచేసుకోవాలి మెత్తగా. జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు మెత్తగా దంచేసుకోవాలి.
దీంట్లో ఇప్పుడు పొట్టు తీసి పెట్టుకున్న ఒక హాఫ్ ఉల్లిగడ్డ వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోవాలి ముక్కలుగా. దీన్ని ఈ విధంగా మధ్య కట్ చేసుకొని మీకు ఇష్టం వచ్చిన సైజులో, మీకు ఏ సైజు ఇష్టం ఉంటే ఆ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా ఇందులో వేసేసుకోవాలి. సల్లచారులో ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. దీంట్లో ఇప్పుడు దంచి పెట్టుకున్న జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు పేస్ట్ వేసేసుకోవాలి. కొన్ని ఇందులో వాటర్ పోసుకొని కూడా కలుపుకోవాలి. ఇది ఫస్ట్ నీట్గా కలుపుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా కలిపేసుకొని ఈ వాటర్ని ఇందులో పోసేసుకోవాలి గిన్నెలో. ఇవన్నీ మంచిగా నీట్గా కలిసేట్టు కలుపుకోవాలి. మనకి ఎంత పలచగా కావాలనుకుంటే అన్ని నీళ్ళు పోసుకోవచ్చు, మన ఇష్టం అది. కొందరు చిక్కగా ఇష్టపడతారు, కొందరు పలచగా ఇష్టపడతారు, కొందరు మీడియంగా ఇష్టపడతారు. నేనైతే మీడియంగా చేసినాను. దీంట్లో ఇప్పుడు పోపు చేసుకోవాలి. ఈ కూర అయిపోయింది, షిఫ్ట్ చేద్దాము. దీంట్లో ఒక చిన్న కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. దీన్ని నెయ్యితో పోపు చేద్దాం. ఒక టీ స్పూన్ నెయ్యి. నెయ్యి కాగింది. ఇందులో ఒక ఎండుమిరపకాయ తుంచేసుకోవాలి. మిరప గింజలు కొన్ని, పావు టీ స్పూన్ మిరప గింజలు, ఆవాలు హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇప్పుడే తెంపుకొచ్చిన ఒక రెబ్బ కరివేపాకు తుంచేసుకోవాలి ఇట్లా. కొద్దిగా మెంతిపిండి, చాలా కొంచెం పావు టీ స్పూన్, కొద్దిగా పసుపు కలుపుకోవాలి మంచిగా. పోపు వేగింది, పొగ వస్తుంది నెయ్యి కదా. స్టవ్ బంద్ చేస్తున్నాను.
ఈ పోపు తీసుకొచ్చి ఇప్పుడు దీంట్లో వేసేయాలి. ఈ పులుసులో కలిపేసుకోవాలి పోపుని. చారు, చల్లచారు. ఈ నెయ్యి అంతా దీనికి పట్టేట్టు కలిపేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర అంతా వేసేసుకోవాలండి ఇందులో. కొత్తిమీర మొత్తం వేసినాను. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. నచ్చిందా మీకు?
పప్పులతో చేసిన గుత్తి వంకాయ తెలంగాణ సల్లచారు. సారీ అండి, నేను మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోయాను, టేస్ట్ చెప్పడం మర్చిపోయాను. అన్నీ అయిపోయినాయి కూడా, కొంచెం కూర కూడా కొంచెమే ఉంది, అంతా అయిపోయింది. చారు కూడా కొంచెమే ఉంది, తినేసాం మేము. నేను మర్చిపోయాను, ఎట్లా మర్చిపోయాను అసలు, ఎప్పుడు మర్చిపోను. ఇక చారు పోసుకుంటున్నాను. చారు కలుపుకొని కొంచెం కూర తీసుకొని కూర కలుపుకొని ఒక ముద్ద కూర ముక్క తీసుకొని చారులో కలుపుకొని యాజ్ టీజ్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తా చ స్వదేశో భువనత్రయం అని మాతకి, అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని తినండి. తిన్నన్నం మంచిగా అరుగుతుంది, హెల్తీగా ఉంటారు. తింటున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి. సల్లచారు అయితే అల్టిమేట్, చాలా బాగుంది. దాంట్లో ఈ ఫ్రై ఇంకా బాగుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.